Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరోగ్య సర్వీసుల్ని, అత్యవసర ఆరోగ్య సర్వీసుల్ని రీడిజైన్ చేసేటువంటి పనిలో ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు 104, 108 పేరుతో ఆ స్కీమ్స్ చాలా పాపులర్ అయినాయి. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా కూడా సక్సెస్ఫుల్గా అమలు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేక అవకాశాలు కల్పిస్తుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంజీవిని పేరుతో 104 ఇంజన్ అంటే 104 అంబులెన్స్ సిస్టమ్స్ మొత్తాన్ని కూడా రినోవేట్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్ స్ట్రక్చర్ని కూడా పూర్తిగా మార్చేస్తుంది. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. గతంలో కూడా అనేక రకాలుగా ఇది ఇంప్రెస్ చేసింది. ఆంధ్రప్రదేశ్ మొదటగా స్టార్ట్ చేసినటువంటి స్కీమ్ ఇది. తర్వాత ఆరోగ్యానికి సంబంధించినటువంటి సంజీవని పేరుతో ఈ పథకాన్ని ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తుంది. కొత్తగా డిజైన్ చేసినటువంటి వెహికల్స్ ఇవి. రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసినటువంటి వెహికల్స్ సంజీవని పేరుతో మొత్తం ఎల్లో, రెడ్, వైట్ కాంబినేషన్. గతంలో బ్లూ, గ్రీన్ టైప్లో ఉండేవి. ఇప్పుడు అవి మొత్తం కూడా రీనోవేట్ చేసేసి కంప్లీట్గా రీస్ట్రక్చర్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. అలానే సీఎం చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు దీనిపైన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఫోటో, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోను కూడా ఇందులో యాడ్ చేస్తున్నారు. ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఫోటో, వీళ్ళందరి ఫోటోలు ఇందులో యాడ్ చేస్తున్నారు. టోటల్ రీడిజైన్ చేసి ఇది ఒక ప్రోటోటైప్ వెహికల్ కింద మనం చూడొచ్చు. ఈ వెహికల్ని ఫైనల్ చేసినట్టుగా సమాచారం వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ మోడల్లో అన్ని వెహికల్స్ కూడా రినోవేట్ అవుతాయి. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో బాపులపాడు దగ్గర ఉన్నటువంటి మల్లవల్లి సెజ్ ఈ మధ్య అశోక్ లేలాండ్ కూడా ఓపెన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి వర్క్ షాప్లో వీటన్నిటిని రీడిజైన్ చేస్తున్నారు. మొత్తం వెహికల్స్ని ఒకేసారి బల్క్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో వీటిని పబ్లిక్ యూటిలిటీకి అంటే ప్రజా సౌకర్యం కోసం అమల్లోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. కేంద్రం ఇస్తున్నటువంటి ఫండ్, అలానే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మ్యాచింగ్ గ్రాంట్, దీని ద్వారా హెల్త్ సర్వీసెస్ని పూర్తి స్థాయిలో స్ట్రెంగ్తన్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. దీంతో ఈ కొత్త అంబులెన్స్ల తయారీ అనేది దాదాపుగా పూర్తయింది. ఇవి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రోడ్ల పైన పరుగులు పెట్టబోతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.